అందరికీ నమస్కారం అండి. శ్రీ లలిత రహస్య సహస్రనామం యొక్క నామాలకు అర్థం తెలుసుకుంటున్నాము. ఈరోజు రెండవ ఆడియో. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అంశం శ్రీ లలిత రహస్య సహస్రనామం యొక్క వైభవము, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రం కేవలం ఒక స్తోత్రం మాత్రమే కాదు, అది ఒక సంపూర్ణ బ్రహ్మ విద్య. ఇందులో ప్రతి నామము వెనుక ఒక గూఢార్థము, ఒక శాస్త్రీయ మూలము దాగి ఉన్నాయి. వీటిని మరింత లోతుగా విశ్లేషిద్దాము. ఆధ్యాత్మిక మరియు రహస్య కోణము. దీనిని రహస్యనామము అనడానికి కారణము ఇందులో మంత్ర, తంత్ర, యంత్ర రహస్యాలు నిక్షిప్తమై ఉండడమే. వాగ్దేవతల సృష్టి. దీనిని వశన్యాది వాగ్దేవతలు రచించారు. అంటే ఇది సాక్షాత్తు శబ్దబ్రహ్మ స్వరూపం. శ్రీచక్ర సంకేతం. లలితా సహస్రనామమే శ్రీచక్రానికి వాచక రూపం. శ్రీచక్రంలోని తొమ్మిది ఆవరణలు, అందులోని దేవతలు, శక్తి కేంద్రాలు అన్నీ ఈ నామములోనే వర్ణించబడ్డాయి. కుండలిని యోగము. ఆధ్యాత్మికంగా ఇది వెన్నెముకలోని ఆరు చక్రాలను, అంటే మూలాధారం నుండి ఆజ్ఞ వరకు ఆరు చక్రాలను దాటి సహస్రారంలో పరమశివుడితో శక్తి కలిసే ప్రక్రియను వివరిస్తుంది. మూలాధారైక నిలయ, ఆజ్ఞాచక్రాంతరాళస్థ వంటి నామాలు దీనికి నిదర్శనం. శాస్త్రీయ కోణం. ఆధునిక విజ్ఞాన శాస్త్రం మరియు భౌతిక శాస్త్రపరంగా చూస్తే ఈ నామాలు శక్తి తరంగాల సమాహారం. శబ్ద తరంగాలు. సంస్కృత అక్షరాలు నిర్దిష్టమైన పౌనఃపుణ్యాలను కలిగి ఉంటాయి. సహస్రనామ పారాయణం చేసినప్పుడు ఆ శబ్ద తరంగాలు మెదడులోని పిట్యూటరీ మరియు పీనియల్ గ్రంథులను ఉత్తేజితం చేస్తాయి. ఇది శరీరంలో హార్మోన్ల సమతుల్యతను కాపాడుతుంది. మానసిక ప్రశాంతత. న్యూరో సైన్స్ ప్రకారం లయబద్ధమైన మంత్రపఠనం మెదడులోని తీటా తరంగాలను పెంచుతుంది. ఇది గాఢమైన ధ్యాన స్థితికి సమానం. దీనివల్ల జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతాయి. మూడు, వైజ్ఞానిక కోణం. విశ్వం యొక్క సృష్టి, స్థితి, లయల గురించి ఇందులో లోతైన విజ్ఞానం ఉంది. సృష్టి క్రమం. పంచప్రేతాసనాసీన లేదా సృష్టికర్త్రి వంటి నామాలు విశ్వం ఎలా ఉద్భవించింది, ఏ శక్తుల ఆధారంగా నడుస్తోంది అనే రహస్యాలను తెలియజేస్తాయి. ఆధునిక ఫిజిక్స్ చెప్పే ఎనర్జీ కన్జర్వేషన్, శక్తి నిత్యత్వ నియమము దీని గురించి అమ్మవారి నిరాధార, నిర్గుణ వంటి రూపాల్లో కనిపిస్తుంది. బయో ఎనర్జీ మన శరీరంలోని డెబ్భై రెండు వేల నాడులను శుద్ధి చేసే ప్రక్రియ ఈ నామ పఠనంలో ఉంది. ఇది ప్రాణశక్తిని క్రమబద్ధీకరిస్తుంది. నాలుగు, మానవ సంబంధిత మరియు సామాజిక కోణం. ఒక సామాన్యుడి జీవితంలో ఈ స్తోత్రం ఇచ్చే మార్పులు. మనోబలం, భయం, ఆందోళన, కుంగుబాటు ఉన్నవారికి భయాపహ, దుఃఖహంత్రి వంటి నామాలు మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. స్త్రీ గౌరవం, పురుషుడు స్త్రీ అనే భేదం లేకుండా విశ్వానికి మూల కారణం ఒక మాతృశక్తి అని చెప్పడం ద్వారా స్త్రీత్వాన్ని అత్యున్నత పీఠంపై కూర్చోబెట్టింది ఈ శాస్త్రం. నిత్య జీవన గమ్యం ఇందులో ఉన్న కామ్యదాయిని, ముక్తిదాయిని వంటి నామాలు మనిషికి ఇటు భౌతిక సుఖాలను అటు ఆధ్యాత్మిక ఉన్నతిని రెండింటినీ సమన్వయం చేసుకోవాలని బోధిస్తాయి. సారాంశం: శ్రీ లలితా సహస్రనామము ఒక వైబ్రేషనల్ సైన్స్. దీనిని కేవలం చదవడం వల్ల కాక దాని అర్థాన్ని తెలుసుకుంటూ పఠించడం వల్ల శరీరంలోని కణకణము చైతన్యవంతమవుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.